సో అందరు చాలా మంది మర్చిపోయి ఉన్నట్టు ఇక మొత్తం ఈ అసెంబ్లీ అని, ఈ బడ్జెట్ అని, అదని ఇదని. వాస్తవానికి నిజంగా ఏ ప్రతిపక్ష పాత్ర అయినా అధికార పక్షమైనా ఎవడైనా trending లో ఉన్నంతసేపే ఆ టాపిక్ గురించి మాట్లాడతారు. మరి slbc tunnelలో ఇంతవరకు కూడా మిగతా మిగిలిన ఏడు మృతదేహాలు బయటకు రాలేదు. అక్కడ రెస్క్యూ ఆపరేషన్స్ ఇరవై నాలుగు గంటలు నడుస్తున్నాయి. దాని గురించి చెప్పే నాదుడు లేకుండా పోయిండు. ఫ్రంట్ ఎండ్ ఫ్రంట్ పేజీలో ఉండాల్సిన ఉండాల్సిన వార్త కాస్త మళ్ళీ ఆల్రెడీ మెల్లమెల్ల పేజీలు దాటుకుంటూ దాటుకుంటూ వెనక పోయే ప్రయత్నం అయితే చేస్తుంది. సొరంగంలో కాలువలా పారుతున్న నీరట, రెస్క్యూకు తీవ్ర ఇబ్బందులు, ఆచితూచి అడుగులు వేస్తున్న బృందాలు. slbc tunnelలో ఇంకా కూడా వరదలాగా వాటర్ వస్తూనే ఉన్నాయట. slbc సొరంగంలో మిగిలిన ఏడుగురు డెడ్ బాడీల కోసం జరుగుతున్న సహాయక చర్యలు సోమవారం నాటికి ఇరవై నాలుగవ రోజుకు చేరుకున్నాయి. ట్వంటీ ఫోర్ డేస్ అవుతుంది. ఈ రెస్క్యూ ఆపరేషన్లో ప్రధానంగా సింగరేణి, దక్షిణ మధ్య railway rat hole miners miners ఇతర బృందాలు రౌండ్ the clock మాదిరిగా గడిచిన ఇరవై నాలుగు రోజులుగా సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. Disaster management chief secretary Arvind Kumar, collector Badavath Santosh, S P Raghunath గైక్వాడ్లు ఇతర రెస్క్యూ బృందాలు ఉన్నతాధికారులతో రివ్యూ సమావేశం ఏర్పాటు చేసి తగిన సలహాలు, సూచనలు, మార్పులు, చేర్పులతో సహాయక చర్యలు అయితే వేగవంతంగా జరిగేలైతే కృషి చేస్తున్నారు. అయితే సొరంగంలో కాలువలా పారుతున్న నీరు అసలు సమస్య ఇక్కడనే వచ్చింది. slbc సొరంగంలో ఊట నీరు ఏమాత్రం తగ్గకుండా సొరంగంలోని పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల తర్వాత ఏర్పాటు చేసిన డి టూ ప్రాంతంలో ఒక కాలువలా పారుతుండటంతో సహాయక చర్యలకు ప్రధాన అడ్డంకిగా మారుతుంది. ఈ వాటర్ని ఎత్తిపోయడానికి అంటే నీటిని డీవాటరింగ్ చేసేందుకు అధికారులు ప్రతి రెండున్నర కిలోమీటర్ దూరంలో పంపింగ్ మోటార్లు, రెండున్నర కిలోమీటర్లకు ఒక పంపు ఏర్పాటు చేశారు నీళ్లు తొందర తొందర ఎత్తిపోయడానికి. అయినా కూడా నీళ్లు ఒడసలేవట. అధికారులు ప్రతి రెండున్నర కిలోమీటర్ల దూరంలో పంపింగ్ మోటార్లు ఏర్పాటు చేసి నీటిని బయటకు పంపి చర్యలు తీసుకుంటున్నప్పటికీ వరద ప్రవాహం మాత్రం ఎక్కడా తగ్గకుండా రోజు రోజుకు నీరు కాలువలాగా వారుతుంది. అసలు ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయో గుర్తించే ప్రయత్నం జర గట్టిగా చేయాలి. ఆ నీళ్లు ఆపకపోతే ఆ ఏడు డెడ్ బాడీలు దొరికే అవకాశం లేదు. లేదా ఆ వరదల నీళ్ళనే ఆ డెడ్ బాడీలు కొట్టుకపోయినా కూడా ఆశ్చర్యం లేదు. మరి ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకుంటారో తెలియదు. ఇప్పటికీ ఏడు డెడ్ బాడీలు రాలేదు. డే ట్వంటీ ఫోర్ సొరంగంలో కాలువలా పారుతున్న నీరు, రెస్క్యూ తీవ్ర ఇబ్బంది, డెడ్ బాడీలు ఇప్పటివరకు రాలేదు.